ఏం చేస్తున్నారమ్మా చిట్టి? కూకులా కూకులా కేకులారా?
కూకులు.
చాలానే చేశారే. ఎవరు హ్యాపీ బర్త్డే అన్ని కేకులు చేశారు?
నీ ఫోన్.
నా ఫోన్ హ్యాపీ బర్త్డేనా? నా ఫోన్ హ్యాపీ బర్త్డేకి ఇంకా నెలన్నర ఉందిలే. ఎవరు హ్యాపీ బర్త్డే అమ్మా? నీదా? భలేగా ఉన్నాయిరా మీ కేకులు.
అరే నాకేక్ దీపం, నాకేక్ నేను తీసుకుంటా, నీకేక్ నువ్వు తీసుకో.
Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ vlog వచ్చేసి ఇది వెన్స్డే రోజు vlog అండి. సో ఇంక ఇక్కడ పిల్లలు చూస్తున్నారు కదా, ఇసుకతో అయితే ఆడుతున్నారు అనమాట. ఇంక ఇవాళ ఆఫ్టర్నూన్ నుంచి అనమాట స్కూల్. సో ఇంకా నేను రెడీ చేసేంత వరకు కూడా ఇంకా వాళ్ళైతే ఇట్లా ఇసుకతోనే ఆడుకుంటూ ఉంటారు. ఇసుకతో కానీ లేదంటే ఇంకా నార్మల్గా బయట లేదంటే ఒక్కొక్కసారి టీవీ అట్లా చూస్తూ ఉంటారనమాట. సో ఇంక ఇవాళ అయితే అలా ఇసుకని మంచిగా తడుపుకొని అలాగా మౌల్ అంటే ప్లాస్టిక్ది మౌల్స్ ఉంటాయి కదా, ఒకటేమో బిర్యానీకి వచ్చింది అనుకుంటా, ఇంకోటేమో నార్మల్గా ఇంట్లో బాక్స్ ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అదిగోండి చూడండి అట్లాగా డిమోల్డ్ అయితే చేస్తున్నారనమాట ఇసుకతో. అసలు ఇప్పుడు పిల్లలు ఎవరు ఆడుతున్నారు చెప్పండి ఇట్లాగా ఇలా ఇసుకలో ఆడుకోవడం అండ్ ఇసుక తడుపుకోవడము, అది ఒక మౌల్డ్లో వేస్తే దాన్ని డిమోల్డ్ చేస్తే అట్లా ఒక షేప్ రావడం అనేది మా పిల్లలకి ఎలా తెలుసో నాకైతే తెలియదు. అంటే ఇంకా మా అత్తయ్య మామయ్య చూపించారో లేదంటే వీళ్ళకో వీళ్ళే అలా చేశారో ఏమో కానీ బట్ మంచిగా అయితే ఆడుకుంటూ ఉన్నారు. నాకైతే మంచిగా అనిపించి ఇంకా అలా షూట్ చేశాను అనమాట. సో పల్లెటూరులో అక్కడ ఇక్కడ అయితే ఇట్లా చూడగలుగుతున్నాం కానీ పిల్లల్ని, బట్ నార్మల్గా సిటీస్లో అనుకోండి అంత టైం ఉండదు, ఫస్ట్ అంత ప్లేస్ ఉండదు. ఇక ఐప్యాడ్స్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న కొంచెం సేపు ఇక టీవీ చూడడం అని సో అట్లా సరిపోతుంది. కానీ పిల్లలు ఇలాంటి ఆటలు ఆడుకుంటేనే వాళ్ళకి చాలా మంచిది. ఇది ఒక మంచి ఫిజికల్ యాక్టివిటీ లాగా అండ్ వాళ్ళల్లో ఉన్న క్రియేటివిటీ కూడా బయటపడుతుంది అనమాట, కొత్త కొత్తగా ఇట్లా చేయడము. సో అట్లాగా కొంచెం వాళ్ళ టాలెంట్ అట్లాంటిది బయటపడుతూ ఉంటుంది. సో అది అంటే అవైలబుల్ ఉన్న వాళ్ళు అనుకోండి ఇట్లా ఆడుకుంటూనే ఉంటారు. బట్ ఇంకా కొంచెం ఆ ప్లేస్ లేకపోయినా టైం లేకపోయినా ఇక చేయగలిగింది ఏమి లేదనుకోండి. బట్ మోస్ట్లీ కొంచెం పల్లెటూరుల్లో పెరిగిన పిల్లలు ఒకలా ఉంటారు అండ్ సిటీస్లో పెరిగే పిల్లలు వాళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, వీళ్ళ మైండ్ సెట్ అయితే ఒకలా ఉంటుంది అనమాట. అంటే ఇంకా వాళ్ళకి కొంచెం చుట్టుపక్కల వాతావరణం అంతా డిఫరెంట్గా ఉంటుంది అండ్ పల్లెటూరులో అనుకోండి కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. సో అట్లాగా ఎంత కాదనుకున్నా ఇద్దరు పిల్లల్లో అయితే ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. సో అది ఇంక మా పిల్లలు అయితే అట్లా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట, బయట అయితే ఆడుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకా vlog కనుక నచ్చితే ప్లీజ్ అబ్బా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. చూస్తున్నారు కానీ బట్ లైక్స్ చేయడం అయితే మర్చిపోతున్నారు ఈ మధ్య, కొంచెం లైక్స్ అయితే తగ్గాయి. సో నాకు అదొక దిగులుగా ఏర్పడింది అనమాట, ఎందుకు తగ్గాయి లైక్స్, ఏమన్నా నచ్చట్లేదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. సో ప్లీజ్ మర్చిపోకుండా vlog నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి అండ్ కొత్త వాళ్ళైతే కనుక ప్లీజ్ అబ్బా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
సో అది ఇంక ఇక్కడైతే నేను ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇవాళ టొమాటో రైస్ అయితే చేస్తున్నాను. అండ్ దానికి కాంబినేషన్గా ఇక్కడ రైతా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం పెరుగు రైతా అయితే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసాలండి. ఆనియన్స్ అను కొంచెం సాల్ట్ వేసి అట్లా రైతా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ టొమాటో రైస్కి కావాల్సిన ప్రిపరేషన్ కూడా చేసుకుంటా ఉన్నాను అనమాట. నేనేంటంటే స్పైసెస్ అన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటాను అనమాట. ఇంకా అవి సపరేట్గా వేరొక జార్స్లో అట్లా వేయకుండా ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. అంటే ఇప్పుడు బిర్యానీ చేయాలన్నా లేదంటే ఎప్పుడన్నా కర్రీలోకి ఒక్కొక్కసారి మసాలా చేయాలన్నా ఈ స్పైసెస్ అన్నీ కూడా యూజ్ చేస్తాం కదా. సో ఇంకా ఆ బాక్స్ తీసేసుకొని కావాల్సినవన్నీ కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి చిన్న చిన్న ప్యాకెట్సే కాబట్టి ఇంకా అన్నీ కూడా అట్లాగ ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. సో అదే ఇంక ఇక్కడైతే టమాటా రైస్ కోసం అండి ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. అందులోనే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకొని, ఆహా ఫస్ట్ అయితే స్పైసెస్ ఉన్నాయి కదా, స్పైసెస్ అన్నీ కూడా వేసేసాను. స్పైసెస్ అన్నీ వేసేసిన తర్వాత ఏంటో చికెన్ కర్రీ ప్రాసెస్ వచ్చేస్తుంది అనమాట. స్పైసెస్ అన్నీ వేసేసిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలోపు ఇక్కడైతే టొమాటోస్ కూడా కట్ చేసుకుంటున్నాను. సో నేనైతే ఇదిగోండి ఇక్కడ ఒక సెవెన్ టొమాటోస్ అయితే తీసుకున్నాను. అంటే మేము కొంచెం ఎక్కువ ఉన్నాం కదా, సో అందుకనేసి సెవెన్ టొమాటోస్. నేను తీసుకున్న రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లయితే ఉంటుందండి. అంటే హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ అట్లయితే ఉంటుంది అనమాట నేను తీసుకున్న రైస్. సో దానికి ఇక్కడ నేను సెవెన్ టొమాటోస్ అయితే తీసుకున్నాను. బాగా పండినవైతే మనకి టొమాటో రైస్ కలర్ అయినా టేస్ట్ అయినా కూడా చాలా బాగుంటుంది అనమాట పచ్చి వాటికంటే. సో పండిన టొమాటోలు ఒక సెవెన్ అయితే అట్లా కట్ చేసుకొని ఇంక ఇదిగోండి జార్లో వేసేసుకొని ఇట్లా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఫస్ట్ కొన్నే వేసాను, బట్ అది కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం జార్లో అయితే స్పేస్ వస్తుంది కదా, అప్పుడు మిగిలినవి కూడా వేసేసాను అనమాట. సో అట్లాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఈ టొమాటో ప్యూరీ కూడా వేసేసి ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇంకా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఒక టొమాటో ప్యూరీ అయితే కుక్ అవుతూ ఉంది కదా, ఈలోపు ఇంకా పిల్లల స్నాక్ బాక్స్ కూడా పెట్టేద్దాంలే అనేసి ఇంక ఇవాళ గ్రేప్స్ అంటే ఇంకా ఆ టైంకి ఏముంటే అవి అట్లా పెడతా ఉంటానని మీకు కూడా తెలుసు కదా. సో ఇంకా గ్రేప్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఇంక అందుకని వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి ఇంక అట్లా గ్రేప్స్ కూడా వేసేస్తూ ఉన్నాను అనమాట.
కొన్ని మాట తాగే అబ్బాయి హోటల్లో
వచ్చా.
అయితే
నేను ఎంత ఉంది ఉప్మా? ఇంకెవరెవరు తినాలి? ఆ? అవునా?
ఓ శాంతి పుష్ప చేసావు
నిన్న మర్చిపోయింది, ఇవాళది మర్చిపోకుండా తీసుకురా. దెబ్బలు పడితే షోనమ్మా నీకు మర్చిపోయావంటే.
ఫోన్ మంచిదేనా? ఇందులో ఉంది ఒకటి.
చూపి.
ఇంక ఇక్కడ మా వారు అప్పుడే వచ్చారనమాట. అప్పుడే వచ్చి ఇంక అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. అప్పుడు టైం కూడా లెవెన్ థర్టీ అట్లా అయితే అవుతుందండి. అసలు ఇవాళ మా వారి మీద ఎంత కోపం వచ్చిందంటే, అసలు ఇంట్లోనేమో వెజిటబుల్స్ ఏం లేవు, అంటే ఎగ్స్ ఉన్నాయి. ఎగ్స్ ఏమో తిను ఎగ్ బజ్జీ చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఈవినింగ్ చేద్దాంలే అనేసి ఇంకా ఎగ్స్ అయితే కదిలించలేదనమాట. అయితే ఇంట్లో ఒక త్రీ టొమాటోస్ ఉన్నాయి. ఇంకా టొమాటో రైస్ అయితే క్విక్గా అయిపోతుంది అనేసి టొమాటోస్ తీసుకురమ్మని పంపించా. అంటే వేరే ఏమన్నా కర్రీ చేద్దామన్నా అవైనా సరే వెజిటబుల్స్ వాష్ చేసి కట్ చేసి కుక్ చేసేసరికి టైం పడుతుంది, టొమాటో రైస్ అయితే కొంచెం క్విక్గా అయిపోతుంది కదా అనేసి టొమాటోస్ తీసుకురమ్మని పంపిస్తే అసలు వెళ్ళినోళ్ళు ఎంతసేపటికి కూడా రాలేదండి. హాఫ్ అన్ అవర్ పైనే అయింది, కానీ తనేమో రావట్లే. కాల్ చేస్తేనేమో వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి అంటూ ఉన్నారు, కానీ అసలు ఎంతసేపటికి కూడా రాలేదనమాట. ఇంకా లేట్ అయిపోయింది, చాలా హడావిడి అయిపోయింది. ఇంకా అందుకే నీ వల్లే లేట్ అయిపోయింది అది ఇది అని చెప్పేసి బాగా కోపం వచ్చేసింది. అదేమంటే ఎంతసేపు చేస్తావులే కానీ అనేసి అంటారు, నోట్లో మాటే కదా ఏమైనా అంటారు, చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఎంత టైం పడుతుంది అంటే. సింపుల్ ప్రాసెస్ లానే అనిపిస్తుంది, కానీ కొంచెం టైం పడుతుంది కదా చేసేసరికి మనకి. అందులోనూ హడావిడిలో ఉన్నాం అనుకోండి, ఒకటి చేయబోయి ఇంకొకటి చేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. సో కొంచెం టైం ఎక్కువ ఉండి ప్రశాంతంగా అనుకోండి, ఏ టెన్షన్ లేకుండా అన్నీ చక్కగా చేసుకోవచ్చు. హడావిడిలో ఒకటి చేయబోయి ఇంకొకటి చేస్తూ ఉంటాము. సో అట్లా జరిగిందనమాట ఇవాళ. ఇంకా ఎలాగోలా ఫైనల్గా అయితే కంప్లీట్ చేశానులేండి టైంకి. ఇన్ కేస్ లేట్ అయ్యి బస్ మిస్ అయితే కనుక నువ్వే డ్రాప్ చేసి రావాలా అది ఇది అని చెప్పేసి చెప్పాను. ఎంతసేపు చేస్తావులే, ఎంతసేపు తింటారులే వాళ్ళు అది ఇది అని ఇక తన డైలాగులు వేశారనమాట. సో అట్లా ఉంటుంది. ఇంక ఇక్కడైతే టొమాటో ప్యూరీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో అప్పుడు కొంచెం కారము, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. వాటర్ ఒక గ్లాస్కి ఒక గ్లాసు ముప్పా వరకు వాటర్ అయితే వేసుకుంటాను. అండ్ రైస్ని అయితే ఖచ్చితంగా వన్ అవర్ నానబెట్టుకుంటాను అనమాట. సో వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకుని, సాలకపోతే కొంచెం యాడ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకున్నాను. తర్వాత రైస్ కూడా వేసేసి ఇలా మంచిగా కుక్ చేసుకోవడమే. ప్రెషర్ కుక్కర్ అయితే ఇంకొంచెం త్వరగా అయిపోయేది, కానీ కుక్కర్లో ఇంత రైస్ పట్టదనేసి నేను ఇంకా కడాయిలో చేశాను. కుక్కర్లో ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి.
కాలిందా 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 కాలిందా. నేనన్నా కాలిందా కాలిందా కాలిందా. బుండా బుండా బుండా.
సో ఇంకా అలా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. ఫస్ట్ కొంచెం ప్లెయిన్గానే పెట్టి తర్వాత ఇంకా కొంచెం రైతాతో అయితే పెట్టాను అనమాట. సో అది
బాయ్.
సో అదండి. ఇంకా అలా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మామయ్య ఉన్నారనమాట బయట, మామయ్య తీసుకెళ్లారు. ఆ రోజు మా వారే తీసుకెళ్లారు. నాన్న నాన్న అనుగోలు చేస్తే ఇంకా మా వారే దగ్గరేనమాట, మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర బస్సు వస్తుంది. సో ఇంకా అక్కడ ఎక్కించి వస్తారన్నమాట. సో అది ఇంకా బయట ఏమో వర్క్ జరుగుతుంది. అంటే మొన్న చెప్పాను కదా కిందటి వ్లాగ్లో వాటర్ స్ట్రక్ అయిపోయాయండి వెళ్ళట్లేదు అనేసి. సో అక్కడ తవ్వి మట్టంతా కూడా పైప్ వేశారని చెప్పాను కదా. సో అక్కడ కొంచెం సిమెంట్ అవంతా కూడా వేసేసి కొంచెం మంచిగా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా చేస్తున్నారనమాట. సో అలా బయట అయితే వర్క్ జరుగుతుంది. ఇంక తిని చూడండి పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చి ప్రశాంతంగా పడుకున్నారనమాట. అట్లా ఫోన్ చూస్తే ఇంకా అక్కడ తన గురించే చెప్తున్నా, తన వల్లే లేట్ అయిందండి, లేట్ చేసేసారు ఇవాళ అని చెప్పేసి. సో అదండి. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇవి డెకర్వి. ఇవి నేను మొన్న అక్కడికి వెళ్ళాను కదా టెంపుల్కి, అప్పుడు తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఆ వ్లాగ్లో చూపించడం అయితే మర్చిపోయాను. సో ఇంకా అరే ఇవి చూపించలేదు కదా అని చెప్పేసి గుర్తొచ్చి ఇవాళ అయితే చూపిస్తున్నాను అనమాట. చిన్న చిన్నగా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఇవి. హండ్రెడ్కి ఫోర్ చెప్పారండి, అయితే సిక్స్ అడిగితే ఇవ్వమని ఇంకా ఫైవ్ అయితే ఇచ్చారనమాట. సో గ్రీన్వి రెండు అండ్ ఒక రెండేమో పింక్ అండ్ అదే వైలెట్ కలర్ కాంబినేషన్ అండ్ ఒకటి పింక్, ఈ గ్రీన్ ఏమో ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చాయి. పింక్ది కూడా ఇంకొకటి ఉంటే బాగుండేది, బట్ ఇవ్వనన్నారు. మీషోలో కూడా చూశాను, అవి కూడా అంతే టూ హండ్రెడ్కి ఎయిట్ అట్లయితే ఉన్నాయి. కానీ ఎందుకు ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెడదామని చాలాసార్లు అనుకున్నా కూడా బట్ చేతులు వెళ్ళలేదన్నమాట. ఎందుకో ఆలోచించాను. కానీ ఇంకా మొన్న అక్కడికి వెళ్ళేసరికి మంచిగా అనిపించి తీసుకోవాలనిపించి ఇంక ఎటు వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా అలా తీసుకున్నాను అనమాట. సో ఇది కిచెన్లో అట్లా పెట్టుకుందాము కొంచెం బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. బట్ పెట్టాను కానీ ప్రస్తుతం ఉన్న కిచెన్కి అయితే ఇవి సెట్ అవ్వలేదన్నమాట. సో ఇంకా అందుకనేసి వేరే చోట పెడదామనేసి ఇంకా వాటిని అయితే అట్లా ఉంచేసాను. సో అదండి, నాకు ఇష్టం అట్లా పెట్టుకోవడం అనేది. బట్ ఏంటంటే కొన్ని కొన్ని ఆలోచనలు ఉన్నాయి, ఇంకా అందుకనేసి ఆగిపోతున్నాను అనమాట. సో అది ఇంకా తర్వాత ఇక్కడ బట్టలు అయితే ఉంటే ఇంకా అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి అవి కూడా మంచిగా షెల్ఫ్స్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అవ్వొచ్చింది, మళ్ళీ పిల్లలు అయితే వచ్చే టైం అయింది. ఇంకా మా వారు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఎగ్ బజ్జీ చెయ్యి, ఎగ్ బజ్జీ చెయ్యి, మనం ఎగ్స్ తెచ్చుకుంటాం కదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. తనకి చాలా ఇష్టం అనమాట ఈ స్నాక్. పిల్లలు కూడా బాగానే తింటారు, ఎందుకంటే ఎగ్ ఉంటుంది కదా అందుకని చెప్పేసి. సో అసలే ఆఫ్టర్నూన్ హడావిడిగా తిని వెళ్ళారు కదా, సో అందుకే కొంచెం వాళ్ళకు కూడా కొంచెం మంచిగా అనిపించేలాగా స్నాక్ చేద్దాంలే అనేసి ఇంక ఇక్కడ ఇవాళ ఎగ్ బజ్జీ అయితే చేస్తున్నాను అనమాట. సో మెయిన్ రీజన్ అయితే మా వారు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, తనకి ఇష్టం అనేది చేస్తున్నాను. శనగపిండిలో ఏంటంటే కొంచెం సాల్ట్ కారము, అలాగే కొంచెం బేకింగ్ సోడా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు. పసుపు వేసుకోవడం వల్ల మనకి కలర్ మంచిగా ఉంటాయి అన్నమాట. అందుకనేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోనే కొంచెం వేడిగా ఉన్న ఆయిల్ కూడా ఒక త్రీ స్పూన్స్ అట్లా అయితే వేసాను. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మా నార్మల్గా బజ్జీ పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో సేమ్ అలా బ్యాటర్ అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఎగ్స్ కూడా చూసారు కదా, ఒక సిక్స్ ఎగ్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా సిక్స్ ఎగ్స్ అట్లా బాయిల్ చేసేసి ఇంక ఇట్లాగా హాఫ్గా కట్ చేసుకొని ఇదిగోండి ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత బ్యాటర్లో అయితే ఇలా డిప్ చేసుకొని స్పూన్తో వేసుకుంటే మనకి మంచిగా వస్తాయి అన్నమాట. సో అట్లా స్పూన్తో, మీకు స్పూన్తో వీలుగా ఉంటే స్పూన్తో, లేదంటే చేత్తో వేసుకోవాలనిపిస్తే చేత్తో కూడా వేసుకోవచ్చు. బట్ స్పూన్తో వేసుకుంటే కొంచెం మంచిగా వస్తాయి. సో ఇంకా అట్లా స్పూన్తో మంచిగా కోట్ చేసుకొని ఇంకా అలాగా వేసుకోవాలి. మనకి ఇన్ కేస్ బ్యాటర్ ఎక్కడన్నా కనుక అంటే ఎగ్కి మంచిగా కోట్ అవ్వలేదు అనుకోండి, ఆయిల్లో వేసాం కదా, ఒక్కొక్కసారి అంటే సౌండ్ వస్తాయి అన్నమాట, టాప్ టాప్ అనేసి అట్లా సౌండ్ అయితే వస్తాయి. ఎందుకంటే ఎగ్ వైట్ మనకి ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు అలానే సౌండ్ వస్తుంది కదా, సో అట్లా వస్తాయి కాబట్టి చూసుకొని కొంచెం ఆయిల్ కాబట్టి జాగ్రత్తగా ఉండి చేసుకోండి. అంటే ఎగ్ మొత్తానికి బ్యాటర్ కోట్ అవ్వకపోతే మాత్రమే అలా జరుగుతుంది అనమాట. నేనేమి మిమ్మల్ని భయపెట్టట్లేదు, అందరూ చేసే స్నాకే అనుకోండి, బట్ కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళకి యూజ్ అవు యూజ్ అవుతుందని చెప్తున్నాను. నాకు అలానే జరిగింది. అదిగోండి ఇక్కడ వైట్గా ఉంది చూడండి. సో అట్లా వైట్గా ఉన్నప్పుడు ఆయిల్ కదా, సో ఒక్కొక్కసారి మన మీద పడే ఛాన్స్ అయితే ఉంటుంది తుప్పర్లాగా. సో అందుకని జాగ్రత్త పడతారని చెప్తున్నానండి, నేనేమి మిమ్మల్ని భయపెట్టట్లేదు. సో అది ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా అలానే వేసేసుకున్నాను. తర్వాత కొంచెం బ్యాటర్ ఉంది, ఇంకా ఆ బ్యాటర్లో కొంచెం బంగాళదుంప కట్ చేసి ఇంకా బంగాళదుంప బజ్జీలాగా వేస్తున్నాను. అంటే మా అత్తయ్య ఎగ్ తినట్లేదు అనమాట, మొన్న కొంచెం బాగాలేదండి ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, సో అప్పటి నుంచి కూడా తను ఎగ్ అయితే తినట్లేదు. సో ఇంకా అందుకనేసి యాక్చువల్గా వామాకు బజ్జీ వేద్దామని అనుకున్నానండి. కాకపోతే ఇది మొన్న ఇట్లా గుంటలాగా తవ్వారండి అని చెప్పాను కదా, ఆ టైంలో ఇక్కడ మొక్క లేదు, అయితే రోడ్డు దగ్గర ఇంకొక మొక్క ఉంటుంది అనమాట, అది కూడా తీసేశారు. ఇవాళ వెళ్ళి చూస్తే అక్కడ కూడా లేదనమాట. సర్లే అని చెప్పేసి ఇంక ఇంట్లో ఆలు ఉంటే ఇంకా ఆలూనే కట్ చేసి ఇంక అట్లా ఆలు బజ్జీ కూడా వేస్తున్నాను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే ఎగ్ బజ్జీ అన్నిటిని కూడా వేసేసుకున్నాను. ఇంక ఇలా హాఫ్గా కట్ చేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కారము, అలాగే ఒక హాఫ్ లెమన్ అలా స్క్వీజ్ చేసుకొని తింటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి కదా. మీలో ఎంతమందికి బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు ఇష్టమే కానీ చేయడం మాత్రం చాలా తక్కువ. ఎందుకంటే ఇంకా ఈ అత్తయ్య వాళ్ళు ఇక శనగపిండి కదా, గ్యాస్ అది ఇది అని చెప్పేసి వాళ్ళు అంతగా ఇష్టపడరు అనమాట తినడానికి. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బజ్జీలు, ఈ పకోడీ ఇట్లాంటివి ఇష్టమైనా కూడా ఇక అప్పుడప్పుడు ఎప్పుడన్నా చుట్టాలు అట్లా వచ్చినప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాము. ఇంక ఇవాళ మా వారు అడిగారని చెప్పేసి అలా చేస్తున్నాను అనమాట. సో అది ఇంకా అలా అన్నిటిని కూడా అలా హాఫ్గా కట్ చేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు పెట్టేసి కారం వేసుకుని ఆ తర్వాత నిమ్మకాయ కూడా పిండానులేండి, ఇంకా క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. సో అది ఇంకా అలా పిల్లలకి ఇచ్చేసి ఇంకా మేము కూడా అలా తినేస్తూ ఉన్నాము. ఇంకా వాస్విక్ ఏమో హాల్లో టీవీ దగ్గర అయితే కూర్చున్నాడు అనమాట. ఇంకా శనుగాడైతే ఎగ్గుంటుంది కదండి, ఈ స్నాక్ మాత్రం చాలా ఇష్టంగా తింటాడు. ఏదైనా కాదు, ఎగ్గున్న ఏ స్నాక్ అయినా కూడా వాడు మంచిగా తింటాడు అనమాట, వద్దని చెప్పడు. సో ఇంకా అట్లాగా మంచిగా ఎంజాయ్ చేస్తూ అలా తింటా ఉన్నాము.
పోయిద్దా? ఎవరు చెప్పారు?
నాన్న
నాన్న చెప్పాడా? ఏమైంది ఇప్పుడు దానికి? వేయొచ్చుగా కలరు.
పోయి తుప్పు వచ్చింది.
తప్పు వచ్చిందా? ఏం తప్పు వచ్చిందయ్యా? ఇదేంటిదమ్మా ఇది?
ట్రయాంగిల్ ట్రయాంగిల్.
ట్రయాంగిల్ ఇది? ఇందాక ఏందో చదువుతుంటివిగా, ఇందాక ఏదో చెప్తున్నావు కవే. కిందకు దిగి రాసుకో. ఎవరన్నా మంచం మీద కూర్చొని హోంవర్క్ రాస్తారా? కిందకు దిగమ్మా. టూ ఉయ్ టూ చూడు షనులు. అంతేనంటే హోంవర్క్ రాసేది?
ఇదండి రాసేది ఇదా.
ఇక్కడ ఇక్కడ పెట్టుకొని రాయ్. కింద కిందకు దిగు. టూ కిందకు దిగుపా. అయిపోయిందా నీ హోంవర్క్? ఇంకొకటి కూడా ఉందా? అయిపోయింది.
మూడోనే.
ఇంకోటి లేదు అయ్యో, లేదయ్యా, అవన్నీ అయిపోయినాయి అమ్మా చిట్టి. ఇదేంటో చెప్పు.
అపి అపి.
ఇది.
సో ఇంకా ఆ తర్వాత షనుగాడు అయితే ఇక్కడ హోంవర్క్ చేస్తున్నాడు అనమాట. వీడండి భలే ముచ్చటేస్తుంది. స్కూల్ నుంచి రాగానే కాసేపు ఆడుకుంటున్నాడు. నేను హోంవర్క్ చేస్తా అని చెప్పేసి హడావిడిగా బ్యాగ్లోంచి బుక్స్ తీసి వాళ్ళ అన్న జామెంట్రీ బాక్స్లో ఉన్న కలర్ పెన్సిల్స్ తీసుకొని మంచిగా హోంవర్క్ చేసుకుంటున్నాడు అనమాట. ఆ తర్వాత స్నానం చేస్తున్నాడు. ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తున్నాడు. ఇంకా స్కూల్లో నిద్రపోవడానికి టైం ఉండదు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ కూడా తినేస్తున్నాడు. ఇంకా వెంటనే పడుకుంటున్నాడు అనమాట. సో అది వాడి పద్ధతి అయితే అలా ఉందనమాట. ఇంకా వాస్విక్ ఏమో డిఫరెంట్, వీడేమో రాగానే కొంచెం సేపు టీవీ చూస్తాడు, లేదంటే ఆడుకుంటే ఆడుకుంటాడు. ఇంకా వెంటనే హోంవర్క్ తీయమంటే అస్సలు తీయడండి. మరి ఏమో కానీ అసలు రాగానే హోంవర్క్ రాయమ్మా, తర్వాత నీకు చాలా టైం ఉంటుంది, ఆడుకోవచ్చు, టీవీ చూడొచ్చు అని చెప్తే అస్సలు రాగానే హోంవర్కే తీయడండి వీడు. ఎందుకో కానీ రాగానే కాసేపు టీవీ చూడాలి, లేదంటే ఆడుకోవాలి. ఇంకా స్నానం దగ్గర అయితే ఒక హాఫ్ అన్ అవర్ బద్దలు నడుచుకుంటాడు. ఇంకా తినే దగ్గర కూడా వీడైతే కొంచెం స్లోగానే తింటాడు అనమాట వాడితో కంపేర్ చేస్తే. అంటే కంపేర్ చేయకూడదు అంటారు కానీ ఇద్దరు పిల్లల్ని, బట్ ఇంకా వీళ్ళు ఎట్లా ఉన్నారు పిల్లలు అనేసి మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో ఇంకా తినడం కొంచెం లేటుగా తింటాడు. ఇంకా హోంవర్క్ రాసి పడుకునేసరికి టెన్ టెన్ థర్టీ అట్లా అయితే అవుతుంది అనమాట. సో వీడి పద్ధతి అయితే ఇది. సో మా ఇద్దరు పిల్లల్లో డిఫరెన్స్ అనమాట ఇది. సో అది ఇంకా వీడు కూడా అలా హోంవర్క్ అయితే ఫినిష్ చేశాడు. అక్కడ మిస్టేక్ రాస్తే చెప్తున్నాను అనమాట. సో ఇంకా మరి ఇదండి ఇవాళ vlog. నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఇంకో vlog మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.